కాసేపట్లోనే ప్రధాని మోదీ మహంకాళి అమ్మవారి ఆలయంకి చేరుకోబోతున్నారు. సో కాసేపట్లో రాజ్భవన్ నుంచి బయలుదేరి సికింద్రాబాద్ వెళ్ళబోతున్నారు. అక్కడ మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయబోతున్నారు. సో ప్రధానితో పాటు ముఖ్యులకు మాత్రమే ఆలయం లోపలికి అనుమతిస్తున్నారు. ఇప్పటికే భారీ భద్రత ఏర్పాటు చేశారు. TV9 screen పై మీకు ఆ విజువల్స్ చూపిస్తున్నాం. మరి కాసేపట్లోనే ప్రధాని మోదీ మహంకాళి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేయడానికి వెళ్ళబోతున్నారు. సో టెంపుల్ నుంచి మరింత సమాచారం అందించడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, ఏ సమయానికల్లా అక్కడికి చేరుకోవచ్చు? ప్రస్తుతం మీకు కనిపిస్తున్న భద్రతా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఎస్, మరి కాసేపట్లోనే ప్రధాని నరేంద్ర అంటే సుమారు 10 గంటల ప్రాంతంలో ఉజ్జయిని మహంకాళి టెంపుల్కు ప్రధాని నరేంద్ర మోడీ చేరుకోబోతున్నారు. ఇప్పటికే రాజ్భవన్ నుంచి కూడా రూట్ క్లియర్ చేసినట్టుగా తెలుస్తుంది. మరికొద్దిసేపట్లో అంటే ఒక 5 నిమిషాల్లోనే రాజ్భవన్ నుంచి బయలుదేరతారు. ఆ తర్వాత 10 గంటల ప్రాంతంలో ప్రస్తుతం నేనున్నటువంటి ఉజ్జయిని మహంకాళి ఆలయం వద్దకు చేరుకుంటారు. మనం చూడొచ్చు, పూర్తిగా కూడా మూడంచెల భద్రతను ఏర్పాటు చేశారు. ఆలయ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా పోలీసు బలగాలు తమ ఆధీనంలోకి తీసుకున్న పరిస్థితి కనిపిస్తుంది. రాజ్భవన్ టు ఉజ్జయిని మహంకాళి టెంపుల్ వరకు కూడా అడుగడుగున పోలీసుల గట్టి నిఘా బందోబస్తు ఏర్పాటు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ట్రాఫిక్ ఆంక్షలు కూడా అమలవుతున్నటువంటి సమయం కాబట్టి మనం చూస్తున్నాము ట్రాఫిక్ కూడా చాలా తక్కువ కంజెస్టెడ్ గా వెళ్తుంది. మరి కాసేపట్లో అయితే పూర్తిగా కూడా ఈ రోడ్డుని ట్రాఫిక్ మూసేసేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. మా నరేంద్ర మోడీతో పాటు అతి కొద్ది ప్రముఖులు, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు పలువురు మాత్రమే ఆలయంలోకి వెళ్ళనున్నారు. ఆ తర్వాత ఆలయంలో అమ్మవారి దర్శనం చేసుకొని ప్రత్యేక పూజలు చేసిన తర్వాత నరేంద్ర మోడీ ఇక్కడి నుంచి బయలుదేరి బేగంపేట ఎయిర్పోర్టుకు 10 గంటల 20 నిమిషాలకు చేరుకుంటారు. ఆ తర్వాత అక్కడి నుంచి బయలుదేరి మళ్ళీ పటాన్ చెరువులో ఏర్పాటు చేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు కావచ్చు, పార్టీ బహిరంగ సభ కావచ్చు, వారు పాల్గొనేందుకు హెలికాప్టర్లో బయలుదేరి వెళ్ళబోతున్నారు. మరికొద్ది సేపట్లో అయితే ఇక్కడికి రానున్న నేపథ్యంలో పూర్తిగా కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేసినటువంటి పోలీసులు ఎవరిని కూడా ఆలయ పరిసరాల్లోకి అనుమతించడం లేదు.
రైట్.
ఉదయం నుంచి కూడా పెద్ద ఎత్తున బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ రోజు మధ్యాహ్నం తర్వాత మళ్ళీ సంగారెడ్డిలో పర్యటన ముగించుకొని 12:30 గంటల ప్రాంతంలో బేగంపేట ఎయిర్పోర్ట్ చేరుకుని అక్కడి నుంచి మళ్ళీ ఒడిశా బయలుదేరి వెళ్తారు ప్రధాని నరేంద్ర మోడీ.